PAN ఇండియా జ్యువెలరీ ఎక్స్పోను నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్లో ఏర్పాటు చేసిన ఈ జ్యువెలరీ ఎక్స్పోను ఆయన సతీ సమేతంగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం స్టాల్స్ను ఆసక్తిగా తిలకించారు. 20 రకాల స్టాల్స్, వివిధ మోడల్స్లో అత్యాధునిక డిజైన్లతో ఈ జ్యువెలరీ ఎక్స్పోను ప్రదర్శిస్తున్నామని, 3 రోజుల పాటు జరిగే ఈ ఎక్స్పోను జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా అడ్మినిస్ట్రేటర్, కార్యక్రమ సంధానకర్త అన్నపూర్ణ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
అదే అదే అందుకే ఎక్కువే ఇచ్చేసాను. ఈరోజు ఇక్కడ నెల్లూరులో PAN ఇండియా జ్యువెలరీ ఎక్స్పో వాళ్ళది కంప్లీట్ జ్యువెలరీ ఎక్స్పో ఒకటి నడుస్తుందండి. ఫ్రమ్ ఫిబ్రవరి 14, 15, 16th డేట్స్లో ఇక్కడ ఉంటుంది. ఫ్రైడే, సాటర్డే, సండే. మన మినర్వా గ్రాండ్ ఉంది కదా, దర్గామిట్ట మినర్వా గ్రాండ్లో ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అందరూ కూడా, నెల్లూరు ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్న gold, diamonds, silver jewellery, lab grown jewellery అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఎగ్జిబిషన్స్లో. అది కాకుండా ఇప్పుడు పెరిగిన గోల్డ్ రేటు కూడా ఒకటి అందరినీ కొంచెం కలవర పెడుతుంది. ఆ రేట్స్ వైజ్లో కూడా ఇక్కడ లైట్ వెయిట్స్లో, పైగా గోల్డ్, డైమండ్స్ ఆభరణాల మీద మేకింగ్స్లో కానివ్వండి, వేస్టేజ్లో కానివ్వండి, డైమండ్ కాస్ట్లో కానివ్వండి, అన్నిట్లోనూ కొంచెం ఆఫర్స్ అవైలబిలిటీ. ఇక్కడ అందరు జ్యువెలరీ వాళ్ళందరూ కూడా ఆఫర్స్ ఇస్తున్నారు. ఇక్కడ వచ్చిన జ్యువెలరీ వాళ్ళందరూ కూడా దేశంలో నలుమూలల నుంచి, ఒక ముంబై, ఇక్కడ బెంగళూరు, చెన్నై, విజయవాడ, హైదరాబాద్, ఇలా అన్ని ఏరియాస్ నుంచి వచ్చారు మనకి జ్యువెలరీ ఎగ్జిబిటర్స్ అందరూ కూడా. సో వాళ్ళ వాళ్ళ కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు డిస్ప్లే భావించి మీరందరూ వచ్చి ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన ఈ PAN ఇండియా జ్యువెలరీ ఎక్స్పో ఇనాగ్యురేషన్కి మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చారు. వారికి, వారి మిసెస్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.